ఈ వీడియో ఒక పబ్లిక్ సీసీటీవీలో రికార్డ్ అయింది. ఒక గ్యారేజ్లో రికార్డ్ అయిన ఈ వీడియోలో ఒకతను కార్ రిపేర్ కోసమని వచ్చాడు. కానీ అతనికి అక్కడ ఒక భయానకమైన గోస్ట్ ఎక్స్పీరియన్స్ జరిగింది. అక్కడేం జరగబోతుందో మీరే చూడండి.
Nah, awalnya tuh di sini aku berhenti karena ada suara.
Hmm.
Aku maju, nah kaget tuh. Tuh, langsung hilang kan dia kan.
Wih, apa itu?
Entah.
Kasat loh.
ఒక తెల్లటి గోస్ట్లీ ఫిగర్ గాల్లో నుంచి ప్రత్యక్షమైంది. కొన్ని సెకండ్స్ మాత్రమే కనిపించి మళ్ళీ ఉన్నట్టుండే మాయమైపోయింది. దాన్ని చూడగానే కార్ డ్రైవర్కి మొత్తం విషయం అర్థమైపోయినట్టుంది. దాన్ని చూడగానే అతను వెనక్కి తిరిగి చూడకుండా పారిపోయాడు. అసలు ఆ Deyyam అక్కడెవరూ లేరని బయటకొచ్చిందేమో. అతన్ని చూసిన వెంటనే అది కూడా ఉన్నట్టుండే మాయమైపోయింది. అది అతన్ని భయపెట్టడానికి ఉద్దేశపూర్వకంగా బయటకొచ్చినట్టు అనిపించట్లేదు. దీని గురించి మీకేమనిపిస్తుంది? ఈ వీడియో జపాన్లో రికార్డ్ అయింది. జపాన్లో అందరూ కలిసి ఒక పెద్ద ఫెస్ట్ని ఆచరించుకుంటున్నారు. ఆ ఫెస్ట్కి చాలా ప్లేసెస్ నుంచి విజిటర్స్ వస్తారంట. సంవత్సరంలో ఒకేసారి జరిగే ఈ ఫెస్ట్కి చాలా అంటే చాలా పాపులారిటీ ఉంది. కానీ 2019లో అందరికీ కనిపించేలాగా ఒక వింత జరిగింది. అసలు వ్యూలో ఏం కనిపిస్తుందో మీరే చూడండి. ఒక టెంపుల్ ముందు ట్రెడిషనల్ డాన్సెస్ జరుగుతున్నాయి. ఎదురుగా ఉన్న ఒక బిల్డింగ్ మీద ఒక వైట్ షాడో ఫిగర్ నించునుంది. దాన్ని చాలామంది లైవ్లో కూడా చూశారు. ఇది జరిగిన సేమ్ రాత్రి ఇంకో ఇన్సిడెంట్ ఇంకో అతనికి కూడా జరిగింది. అతను తన ఫోన్లో కూడా రికార్డ్ చేసుకున్నాడు.
Guys, anjing.
Anjing. Anjing penampakan goblok.
Itu apa anjing? Goblok.
Eta ibu-ibu ngopung.
Ibu-ibu.
Ah, anjing, goblok.
Same temple దగ్గర కనిపించిన ఫిగరే మళ్ళీ ఇంకోసారి కూడా కనిపించింది. కానీ ఈసారి అది గాల్లో ఎగురుతోంది. గాల్లో ఎగురుతూ ఆ ప్రాపర్టీకి మొత్తం కాపలా కాస్తున్నట్టుగా ఉంది. కొంతమంది అయితే ఇది దేవత అంటున్నారు, ఇంకొంతమంది ఇది Deyyam అంటున్నారు. ఏది ఏమైనా అది ఆ పుణ్యక్షేత్రాన్ని కాపలా కాస్తుందని చాలామంది అనుకుంటున్నారు. దీని గురించి మీకేమనిపిస్తుంది?
Ibu-ibu ngopung.
Ibu-ibu.
Ah, anjing, goblok.
కొంతమంది రాత్రిపూట చేపలు పడ్డానికి వెళ్లారు. దగ్గరలో ఒక రివర్ ఉందంట. ఆ రివర్లో రాత్రిపూట చేపలు బాగా పడతాయని వాళ్ళు అక్కడికి వెళ్ళడం జరిగింది. కానీ వాళ్లకు ఎక్స్పెక్టే చేయలేని ఒక గోస్ట్ ఎక్స్పీరియన్స్ జరిగింది. అక్కడేం జరిగిందో మీరే చూడండి.
Dari sungai, guys. Dengar suara dari sungai.
Oh. Ih.
Apa itu, Pik?
Ih, rambut Nul.
Kayak kemambang gitu.
Rambut gue lah.
Mosok
Iya kayak genah banget kayak. Allah Akbar mendekat Nul.
ke sini. Ih.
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 Ih, kakinya, Pik.
ముందుగా దాన్ని చూసి అదేదో చాపేమో అనుకున్నారు. కాసేపు తర్వాత అది తాబేలేమో అనుకున్నారు. కానీ వాళ్లకు చాలాసేపు పట్టలేదు అది చాప కాదని, అదొక పారానార్మల్ ఎంటిటీ అని అర్థం చేసుకోవడానికి.
Takutnya tiba-tiba dari samping. Oh, Akbar, Pik, Pik, Pik. Gue, Pik, kabaran gue.
Hah?
Itu apa itu? Itu apa itu?
Bu, nyawanya masih betah.
Enggak, itu cek dulu. Apa sih? Ih. Aduh, aduh, kejeblus mama.
Iki bocah.
Ih, ih, hilang, Pik.
Hah?
Ayo dong, turun dulu lah. Turun, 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 turun.
Ih, serem.
Topik, itu Pik. Pik, gue, Pik, gue, Pik, gue, mak, gue. Aduh, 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 aduh.
ఇక్కడ వీళ్ళు చేపలు పట్టుకోవడానికి వచ్చినట్టుగా లేదు, ఆ దయ్యమే వీళ్ళని పట్టుకోవడానికి వచ్చినట్టుగా ఉంది. దాని చేతి వేళ్ళని చూడగానే వాళ్ళకు అర్థమైపోయింది అది మనిషి కాదని, చేపో లేదా తాబేలో కాదని, అదొక పారానార్మల్ ఎంటిటీ అని వాళ్లకు గ్యారంటీగా తెలిసిపోయింది. అక్కడి నుంచి వాళ్ళు పారిపోయి మళ్ళీ వెనక్కి తిరిగి చూడలేదు.